నమస్తే, ఇవాల్టి వార్తలకి స్వాగతం. రేవంత్ రెడ్డి నీళ్లు ఇస్తలేడు, నువ్వైనా కరుణించు వరుణదేవుడా. మా పొలాలు ఎండిపోతుంటే మా ఎమ్మెల్యే అశ్విని రెడ్డి అమెరికాలో ఎంజాయ్ చేస్తుంది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలో సోమవారపు కుంట తాండలో తమ పొలాలు ఎండిపోతున్నా అని తమ ఎమ్మెల్యే అశ్విని రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఎవరు పట్టించుకోవట్లేదని వరుణదేవుణ్ణి కాపాడమంటూ వేడుకుంటున్న రైతులు. ఈసారి పంట సాగుకు పెట్టుబడి 5 లక్షలు పెట్టినా నా బిడ్డ పెళ్లి వచ్చే నెలలో ఉంది. నేను, నా పిల్లలు, నా భార్య పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందని ఒక రైతు ఆవేదన. ఆఖరికి వాగులో నీళ్లు వదలక మా ఎమ్మెల్యే అశ్విని రెడ్డి పేరు చెప్పి ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించిన రైతులు.
ఒక వర్షం కురుము.
రోజు కురవని ఆడలు.
భగవంతుడా, వాళ్ళు కాలువ నీళ్లు వదిలిపెట్టారు కానీ నువ్వైనా మాకెళ్ళి చూడు, నీళ్లు వదిలిపెట్టు భగవంతుడా. వర్షం పడు భగవంతుడా. కాంగ్రెస్ పార్టీ పోయింది, కూర్చిపోయింది. మా ఝాన్సీ రెడ్డిను ఎస్ఎస్ మని అక్కడ పోయి జల్సా చేసుకుంటాంది అమెరికా నుంచి వచ్చి. కాలువ నీళ్ళు వస్తలేదు కానీ నువ్వైనా వర్షం రా దేవుడా.
మాకు నీళ్లు లేక మేము ఎంత అవస్థ చేస్తున్నాం అంటే అంత అవస్థ చేస్తున్నాం. మా ఇది ఒకటే కాదు, రెండు కాదు, 8 6 ఎకరాల భూమి ఉంది మాది. కౌలు తెచ్చిన 2 ఎకరాల భూమి, అది పంట నాశనం అవుతుంది. బయట నుండి పొలాన్ని తెచ్చి డబ్బు తెచ్చి మేము గోస చేసి అప్పు తెచ్చి కూడా మేము పెట్టుబడి పెట్టినాం. ఇంత ఇబ్బంది అవుతుంది, నీళ్లు వదలాలని మేము కోరుకుంటున్నాం. నీళ్ళు ఆకేరు వాగు నుండి వదలాలని మేము ప్రయత్నిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. మీకు దండం పెడతాం కానీ మాకు నీళ్ళు వదలండి. మేము మా పెట్టుబడి పెట్టి మాకు లేకుండా ఇబ్బంది అవుతుంది. మేము మందు తాగి చచ్చిపోతాం.
అట్లానే
ఆకేరు వాగులో నీళ్లు వదలాలి. సోమవారం
పురుగుల పడ్డ డబ్బా తీసుకొని తాగుతాం.